ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కొద్ది మందిని మనం గమనిస్తూ ఉంటే తరచూ ప్రమాదాలకు గురవుతుంటారు. ఏదో రూపేణ దెబ్బ మీద దెబ్బ తగలటం అని అంటారు. ఒకసారి ఎప్పుడో ఒక ప్లేస్ దెబ్బ తగిలిందంటే మళ్ళీ అక్కడే దెబ్బ తగులుతుంది. లేదని అంటారా, ఒక వెహికల్ వేసుకుని వెళుతున్నా ఏదో రూపేణా ఒక యాక్సిడెంట్కి లోన్ అవటము, ఈవెన్ నడుచుకుంటూ వెళుతున్నా దెబ్బ తగలటము, మన ఇళ్లల్లో కూడా ఇంటి పట్టున ఉండి ఇంటి పట్టున ఇంట్లో నడుస్తుంటే కూడా ప్రమాదాలకు గురయ్యే వాళ్ళు ఉంటారు. ఈ విధంగా గురవుతున్నప్పుడు మనం ఏం పరిహారాలు చేయాలి, చేస్తే ఈ ప్రమాదాల బారి నుంచి మనం బయటపడవచ్చు అని అంటే, మీరు చేయాల్సింది కనీసంలో కనీసంగా 9 మంగళవారాల పాటు చేయండి నాన్న. 9 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి, అంటే నాగప్రతిష్ఠ అనేవి చేసి ఉంటాయి, జంట నాగులు ప్రతిష్ఠ. అక్కడికి వెళ్ళి 9 ఒత్తులు అంటే ఎర్రని ఒత్తులు వేయండి. మామూలు తెల్ల ఒత్తులు తీసుకొని చేతిలో కాస్త కుంకుమ వేసి నూనె వేసి ఇలా అంటే ఎరుపు అవుతాయి. ఆ ఎర్ర ఒత్తులు వేసి నువ్వుల నూనె కావచ్చు, ఆవు నెయ్యి కావచ్చు, మీ ఇష్టం ఏదైనా నిత్య దీపారాధనకు వాడేటువంటిది. ఆ 9 ఒత్తులు వేసి దీపారాధన, 9 ఒత్తులు కలపండి. కలిపి దీపారాధన చేయండి. దీపారాధనకి ఇలా పసుపు కుంకుమ పెట్టండి. 11 సార్లు ప్రదక్షిణాలు చేయండి నాన్న. 11 సార్లు అంటే ఇట్లా జంట నాగులు ఉంటాయి, వాటికైనా చేయవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం దాల్చాడు కాబట్టి ఆ సర్పాలకు కూడా మనం అలా చేయవచ్చు. లేదా పాము పుట్ట ఉంటుంది సమ్ ప్లేసెస్, అక్కడైనా చేయవచ్చు. అలా చేసి ఆ తర్వాత చిన్నది ఆవు పాల ప్యాకెట్ తీసుకొని వెళ్ళండి. ఆవు పాలతోటి అభిషేకము అనేది చేయండి. ఎర్రని పువ్వులతోటి అర్చన అనేది కూడా చేయండి. ఎర్రని పువ్వులు తీసుకెళ్ళండి. ఎర్రని పువ్వులు తీసుకెళ్ళి ఆవు పాలతోటి ఇట్లా అభిషేకం చేశాక చక్కగా ఎర్రని పువ్వులు సమర్పించండి. ఎర్రని పువ్వులు సమర్పించిన తర్వాత ఒక తీపి పదార్థం కూడా మీరు ఇంటి నుంచి నైవేద్యంగా అన్నమాట ఒక తీపి పదార్థం ఏదైనా చేసి తీసుకుని వెళ్ళండి. తీసుకువెళ్ళి ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత 11 సార్లు ప్రదక్షిణాలు, ఆవు పాలతో అభిషేకము, ఎర్రని పువ్వులు సమర్పించటము, 9 ఎర్రని ఒత్తులు దీపారాధన చేయటము, ఇదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత మరి నైవేద్యంగా కూడా మీరు తీసుకెళ్ళినటువంటి ఆ తీపి పదార్థాన్ని ఏదైనా ఒక ఆకులో కానీ అలా పెట్టి నైవేద్యం పెట్టండి. ఆ తీసుకెళ్ళిన మొత్తం కూడా నైవేద్యం పెట్టి అది కూడా అందరికీ కూడా ఆ సమీపంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రసాదం పంచండి. మంచిది నాన్న, మీరు పంచాలి, పంచితేనే పుణ్య ఫలితం పెరుగుతుంది. అందుకని ఆ ప్రసాదం పంచండి చక్కగా. అక్కడ ఎక్కడ మీరు ఆ నాగేంద్ర స్వామి గుడియో లేకపోతే సుబ్రహ్మణ్య స్వామి గుడియో వెళ్తారు కదా, అక్కడ మీరు పంచండి ప్రసాదాన్ని. పంచితే స్వామి అనుగ్రహము అనేటువంటిది లభిస్తుంది. దీనివల్ల తరచూ ప్రమాదాలకు గురయ్యేటువంటి వాళ్ళకి కొంచెం ఆ ప్రమాదాల నుంచి రక్షింపబడతారు, కాపాడబడతారు. వాస్తవంగా చిన్న పరిహారమే చేయండి, వాస్తవంగా చేయండి నాన్న. లేదా ఈ ఒకటి తరచూ ప్రమాదాలు గురయ్యే దీనికి ఇదే రెమెడీ. ఏమైనా మనం ఎన్నిసార్లు పనులు ఎంత అనుకున్నా 99% సక్సెస్ అయ్యి త్రుటిలో తప్పిపోతుంటాయి. అలాంటి వాళ్ళు కూడా చేయవచ్చు. పని సక్సెస్ అవ్వడం కోసం అని చెప్పేసి చెయ్యండి. అయితే ఆ మంగళవారాలు చేసినప్పుడు మాత్రము ఒకటి నేను చెప్పేది, గుడ్డు తినద్దు నాన్న. కోడిగుడ్డు తినకపోవటం మంచిది వాస్తవంగా. అంటే ప్యూర్ వెజ్ మాత్రమే తినండి. ఎగ్గుని మీరు తినకపోయినా ఇలా బ్రేక్ కూడా చేయొద్దు. అంటే మీ పిల్లలకు కానీ ఎవరికైనా పగలగొట్టేసి మీరు ఏదైనా ప్రాసెస్ చేసేటైతే అలా పగలగొట్టడం అనేది కూడా ఉండద్దు అమ్మా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మంగళవారాలు నేను చెప్పేటువంటి ఈ వీటికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన రెమెడీస్ ఏవి చెప్పినా ఆ రోజు కోడిగుడ్డు పగలగొట్టద్దు. అది వివాహానికి కావచ్చు, సంతానం విషయంగా కావచ్చు, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావడానికి కావచ్చు, సొంత ఇంటి కోసం కావచ్చు, చక్కని ఆరోగ్య నిమిత్తం చేస్తుంటారు అలా కావచ్చు, తరచూ ప్రమాదాలకు గురవుతూ ఉంటే అందులో నుంచి బయటకి రక్షింపబట్టం కోసం కావచ్చు. ఎవరైనా సరే నాన్న ఈ చిన్న జాగ్రత్త తీసుకోండి చాలమ్మా. అలాగే నేను ఈ నెలలో అంటే మార్చి నెల, ఈ నెల 16వ తారీఖున ఆదివారం రోజు వైజాగ్లో అందుబాటులో ఉంటాను. 17వ తారీఖు సోమవారం రాజమండ్రిలో ఉంటాను. 18వ తారీఖున విజయవాడలో అందుబాటులో ఉంటాం మంగళవారం. వచ్చే నెల అంటే ఏప్రిల్ నెల 13వ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. ఎటువంటి సమస్యకైనా సంప్రదించవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏమైనా సరే వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.